హైదరాబాద్లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. నగరంలో చాలా ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. జంట నగరాల్లో ఆగకుండా వాన పడుతోంది. సికింద్రాబాద్, బోయినపల్లి, అల్వాల్, తిరుమలగిరి, చిలకలగూడ, మారేడుపల్లి, ప్యాట్నీ, ప్యారడైజ్, బేగంపేటలో భారీ వర్షం పడుతుంది. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజాగుట్ట, ఖైరతాబాద్, అమీర్పేట్, ఎస్ఆర్ నగర్, కూకట్పల్లి, కొండాపూర్, కొంపల్లి, హైదర్ నగర్, నిజాంపేట్, మెహదీపట్నం, నాంపల్లి, మలక్పేట్, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, ఉప్పల్ తదితర ప్రాంతాల్లో నాన్ స్టాప్గా వర్షం కురుస్తుంది. జంట జలాశయాలు osman sagar, himayat సాగర్కు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. మూసీ నదికి వరద పోటెత్తింది. ముసరాంబాగ్ బ్రిడ్జిని తాకుతూ వరద ప్రవహిస్తుంది. హుస్సేన్ సాగర్లోకి పెద్ద ఎత్తున వరద వచ్చి చేరుతుంది. దీంతో అధికారులు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. వరద పరిస్థితిపై జీహెచ్ఎంసీ, మున్సిపల్ శాఖ తమ సిబ్బందిని అప్రమత్తం చేశారు. ప్రజలు అవసరమైతేనే బయటకు రావాలని సూచిస్తున్నారు. అత్యవసర పరిస్థితుల్లో ప్రజలు ఫిర్యాదులు స్వీకరించేందుకు టోల్ ఫ్రీ నంబర్లు ఏర్పాటు చేశారు. భారీ వర్ష సూచనతో హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ అధికారులను అప్రమత్తం చేశారు. GHMC, HMDA, water works, DRF, NDRF బృందాలు క్షేత్రస్థాయిలో అప్రమత్తంగా ఉండాలన్నారు. లోతట్టు ప్రాంతాల వారి కోసం హైదరాబాద్లోని 59 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశామని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తెలిపారు. వర్షాల నేపథ్యంలో హైదరాబాద్లో సోమవారం అన్ని పాఠశాలలకు సెలవు ప్రకటించామని కలెక్టర్ తెలిపారు. వర్షాలతో ప్రజలు ఇబ్బందులు పడకుండా చర్యలు తీసుకోవాలని మేయర్ గద్వాల విజయలక్ష్మి అధికారులను కోరారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, హైదరాబాద్లో భారీగా వర్షం పడుతుంది. hussain sagar దగ్గర పరిస్థితి ఎలా ఉంది?
రైట్ విజయ్, శుక్రవారం నుంచి కురుస్తున్నటువంటి వర్షం ఎడతెరుపుగా కంటిన్యూ అవుతా ఉంది. ఇదే ఫ్లో కంటిన్యూ అయితే కనుక కొంత ప్రమాదం పొంచి ఉండే అటువంటి అవకాశం ఉందని కూడా అధికారులు హెచ్చరిస్తా ఉన్నారు. ప్రధానంగా ప్రస్తుతం మనం hussain sagar వద్ద ఉన్నాం. హుస్సేన్ సాగర్ ఉధృతి చూస్తే కొంత పెరిగిందని చెప్పుకోవాలి. ఇప్పటికే ఫుల్ ట్యాంక్ లెవెల్ నిండింది. హుస్సేన్ సాగర్ 513 టీఎంసీల నిండు కుండల హుస్సేన్ సాగర్ మారినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. హైదరాబాద్లో ఎడతెరపు లేకుండా పడినటువంటి వర్షం కారణంగా పరవాళ్ళు దొక్కుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ప్రధానంగా హుస్సేన్ సాగర్కు అటు బంజారా, అలాగే పికెట్, వీటితో పాటుగానే బేగంపేట నాలాకు ఈ నాలాలతో పాటుగానే కూకట్పల్లి నాలాల నుంచి నీరు ఈ యొక్క హుస్సేన్ సాగర్కు చేరుకుంటుంది. అయితే ప్రస్తుతం ఈ హుస్సేన్ సాగర్కి 1515 క్యూసెక్ల ఇన్ఫ్లో ఉంది. దాంతో పాటుగానే అవుట్ఫ్లో విషయానికి వస్తే మాత్రం 998 క్యూసెక్ల అవుట్ఫ్లో అయితే కొనసాగుతూ ఉంది. అయితే ఇదే వర్షం భారీ కొంత పెరిగి భారీ వర్షం కూడా హైదరాబాద్లో కురిసినట్లయితే కొంత ప్రమాద హెచ్చరికలు ఉన్నాయనేటటువంటి అంశాన్ని కూడా కొద్దిసేపటి క్రితమే అధికారులు తెలియజేశారు. దీనికి సంబంధించి స్లైస్ లింక్ను కూడా ఉదయం ఓపెన్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. దాని ద్వారా కిందికి నీటిని వదులుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. అయితే మూసీ పరివాహన ప్రాంతం, హుస్సేన్ సాగర్ దిగువ ప్రాంతాల ఉన్నటువంటి కాలనీలు కావచ్చు, అంబేద్కర్ కాలనీ, అరుంధతి కాలనీ, వీటితో పాటుగానే పలు కాలనీలకు కూడా ఇప్పటికే అప్రమత్తంగా ఉండాలి. అయితే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళే ఏర్పాట్లు చేసుకోవాలి అనేటటువంటి హెచ్చరికలు కూడా అధికారులు చేశారు. దీంతో పాటుగానే ఎప్పటికప్పుడు జిహెచ్ఎంసీ అధికారులు అలాగే అడ్మినిస్ట్రేషన్ కూడా ఎప్పటికప్పుడు హుస్సేన్ సాగర్ ఫుల్ ట్యాంక్ లెవెల్ను అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వాటితో పాటుగానే అవుట్ఫ్లో ఇన్ఫ్లోలను కూడా కనిపెడుతూ ఉండాలి అనేటటువంటి సూచనలు చేశారు. ప్రధానంగా వరద ఉధృతి మరింత పెరిగితే గనక ప్రమాద ఘాటికలు ఉన్నాయనేటటువంటి వ్యాఖ్యలు కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా హుస్సేన్ సాగర్ ఒక నిండు కుండలా కనిపిస్తూ ఉంది. హైదరాబాద్లో రేపటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరించిన నేపథ్యంలో కూడా ప్రభుత్వం అప్రమత్తమైంది. ప్రత్యేకంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అలాగే డిఆర్ఎఫ్ బృందాలతో పాటుగానే ఎస్డీఆర్ఎఫ్ బృందాలను కూడా దాదాపు 600కు పైగా ఉన్నటువంటి బృందాలను కూడా హైదరాబాద్లో అలర్ట్ చేసినట్లయితే తెలుస్తా ఉంది. ప్రధానంగా హైదరాబాద్ నగరంలో ఎక్కడ ఏ చిన్న ఇబ్బందులు తలెత్తినా హెల్ప్ లైన్ సెంటర్కు కాల్ చేయండి, నేరుగా అక్కడ ఎన్డీఆర్ఎస్ బృందాలు కావచ్చు, డిఆర్ఎస్ బృందాలు అక్కడ వాలిపోతాయి అనేటటువంటి సమాచారాన్ని కూడా ప్రభుత్వం అందిస్తూ ఉంది. అయితే ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేయడం, ఎప్పటికప్పుడు ఇన్ఫ్లో అవుట్ఫ్లోను కూడా పరిశీలించాల్సినటువంటి అవకాశం ఉంది అనేటటువంటి ఇది అయితే అధికారులు సూచించారు. అయితే ప్రధానంగా హైదరాబాద్తో పాటుగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కూడా ఎక్కడికక్కడ అధికారులకు పూర్తిగా సెలవులను రద్దు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. రేపు కూడా ఇదే వర్షపాతం నమోదయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి పూర్తిగా విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. ప్రధానంగా ఏ ఒక్కరికి ఇబ్బందులు, ప్రాణ నష్టం అలాగే ఆస్తి నష్టం కూడా జరగకుండా అప్రమత్తంగా ఉండాలి. ముందస్తు జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి ఇన్ఫ్లో కంటే మరింత ఉధృతంగా ప్రవహిస్తే కనుక ప్రమాదం పొంచి ఉంది. లోతట్టు ప్రాంతాలు, దిగువన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఏరియాల్లో ఉన్నటువంటి జనాన్ని అక్కడి నుంచి తరలించాల్సినటువంటి అవసరం ఉందనేది కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. ఎప్పటికప్పుడు కూడా ఇన్ఫ్లో అవుట్ఫ్లోతో పాటుగానే ఫుల్ ట్యాంక్ లెవెల్ కూడా పరిశీలించాలనేటటువంటి అంశానికి సంబంధించి కూడా అధికారులు ఆదేశించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. Vijay.
Right, thank you Raju.